ఓ ప్రేమ జంట జీవితంలోని 8 వసంతాల ప్రయాణం ఇతివృత్తాంతంగా తెరకెక్కిన సినిమా 8 వసంతాలు. అనంతిక, సనీల్ కుమార్, హనురెడ్డి, రవితేజ దుగ్గిరాల ప్రధాన పాత్రలో ఫణీంద్ర నర్సెట్టి రూపొందించిన చిత్రం ఇది. ఈ మూవీ OTT release date సోమవారం ఖరారైంది. నెట్ఫ్లిక్స్లో ఈ నెల 11 నుంచి స్ట్రీమింగ్ కానుంది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఆడియోతో అందుబాటులో ఉండనుంది. తను ప్రేమించింది, ఓడిపోయింది, ఎదిగింది అంటూ సదరు సంస్థ స్ట్రీమింగ్ వివరాలు వెల్లడించింది. ఈ రొమాంటిక్ డ్రామా మూవీ జూన్లో థియేటర్లో విడుదలైన సంగతి తెలిసిందే. సుద్ది అయోధ్య అనే యువతి ఓ రచయిత. టీనేజ్లో పుస్తకం రాసిన ఆమె ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకుంటుంది. మార్షల్ ఆర్ట్స్లోనూ ప్రావీణ్యం సంపాదిస్తుంది. ప్రయాణాలు, రచనలు, మార్షల్ ఆర్ట్స్తో గడుపుతున్న ఆమె జీవితంలోకి వరుణ్ వస్తాడు. కొన్ని రోజుల్లోనే ఇద్దరి మనసులు కలుస్తాయి. ఓ రోజు వరుణ్ తన మనసులోని మాటను చెప్తాడు. సుద్ది కొంత సమయం కావాలని కోరుతుంది. అందుకు వరుణ్ కూడా అంగీకరిస్తాడు. అలా కొన్ని నెలలు గడిచిపోతాయి. ఆ తర్వాత సుద్ది తన మనసులోని ప్రేమని వ్యక్తపరచాలని ఎంతో ఆతృతగా వరుణ్ దగ్గరికి వస్తుంది. మరి వరుణ్ ఆమె ప్రేమని స్వీకరించాడా? ఈ మధ్యలో వరుణ్ జీవితంలో ఏం జరిగింది? వరుణ్ విదేశాలకు వెళ్ళిపోయిన తర్వాత ఆమె జీవితంలోకి వచ్చిన సంజయ్ ఎవరు? తదితర అంశాలతో ఈ సినిమా రూపొందింది.